ipl రెండు వేల ఇరవై ఐదు ప్రారంభానికి ముందే మెగా వేలం జరగనుంది. ఒక్కో జట్టు మూడు నుంచి ఐదు ఆటగాళ్లను మాత్రమే రిటైన్ చేసుకునే అవకాశం ఉంటుంది. దాంతో అన్ని జట్లలో భారీ మార్పులు జరిగే అవకాశం ఉంది. ఈ క్రమంలో ipl top team Mumbai Indians భారీగా మార్పులు జరగనున్నట్లు తెలుస్తుంది. mumbai indians మాజీ captain Rohit Sharma, mister three sixty Suryakumar యాదవ్లను జట్టు వీడేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ముంబై కెప్టెన్సీ మార్పు విషయంలో అసంతృప్తిగా ఉన్న ఈ స్టార్లు వేర్వేరు జట్లలోకి వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అసంతృప్తిలో ఉన్న రోహిత్, సూర్యలు mumbai indians రిటెన్షన్ ఒప్పుకోలేదని తెలుస్తుంది. Delhi Capitals, Lucknow Super Giants జట్లలో వీరు వెళ్తారని తెలుస్తుంది. రోహిత్ను కొనేందుకు ఆస్తులు కూడా అమ్మేస్తానని కింగ్స్ ఎలెవన్ పంజాబ్ యజమాని ప్రీతి జింటా ఓ ఇంటర్వ్యూలో చెప్పిన విషయం తెలిసిందే. హిట్ మ్యాన్ కోసం చెన్నై కూడా చూస్తుంది. రోహిత్ శర్మ సారథ్యంలో mumbai indians ఏకంగా ఐదు సార్లు విజేతగా నిలిచింది. పదేళ్ల పాటు జట్టును అత్యుత్తమంగా నడిపించారు. పదేళ్లలో ఐదు టైటిల్స్ అందించడం అంటే మామూలు విషయం కాదు. అయితే రోహిత్ కెరీర్ చివరి దశలో ఉండడంతో జట్టు భవిష్యత్తు గురించి ఆలోచించి ముంబై యాజమాన్యం ipl రెండు వేల ఇరవై నాలుగుకు హార్దిక్ పాండ్యాను కెప్టెన్గా ఎంపిక చేసింది. ఈ నిర్ణయం ప్లేయర్లు సహా అభిమానులు కూడా మింగుడు పడలేదు. ముంబై జట్టులో విభేదాలు తలెత్తాయి. దాంతో ipl రెండు వేల ఇరవై నాలుగులో ముంబై దారుణ ప్రదర్శన చేసింది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.